అందరికీ నమస్కారం. ఈ నెల అనగా ఆగస్టు 6 నుంచి మూడో మెగా సర్జికల్ క్యాంప్ నిర్వహిస్తున్నామని ప్రకటన చేయడం జరిగింది. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ 6వ తారీఖున జరగాల్సినటువంటి ఈ మూడో mega surgical camp area hospital అచ్చంపేటలో దీన్ని కొద్దిగా పోస్ట్ పోన్ చేస్తూ ఉన్నాం. ఈ 6వ తారీఖు బదులు 10వ తారీఖు నుంచి ఈ మెగా సర్జికల్ క్యాంపు నిర్వహించబడుతుంది. కాబట్టి అచ్చంపేట నియోజకవర్గ ప్రజలతో పాటుగా ఈ పరిసరాల్లో ఉన్న అన్ని నియోజకవర్గాల నుంచి ఎవరు వచ్చినా ఈ మెగా సర్జికల్ క్యాంపులో ఆపరేషన్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. దయచేసి ఈ ప్రకటన మీరంతా గమనించి అప్పటి వరకు 10వ తారీఖు వరకు కూడా ఈ రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కంటిన్యూస్గా ఉంటుంది. దయచేసి మీరందరూ కూడా దీన్ని గమనించి రిజిస్ట్రేషన్ చేసుకొని సిద్ధంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం అందరు కల్పిస్తున్నాం. మరి ఈ నియోజకవర్గ ప్రజలు చాలా బీదవాళ్ళు కాబట్టి వారికి అవకాశం కల్పించాలని ఉచిత మూడో మెగా సర్జికల్ క్యాంపు 10వ తారీఖు నుంచి నిర్వహించబడుతుందని తెలియపరుస్తా ఉన్నాం. Thank you.